హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? మీ అందరూ చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు మనం ఇంట్లో ఉన్న వాటితోటి gulab jamun ఎంతో ఈజీగా, ఎంతో టేస్టీగా, సాఫ్ట్గా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. దీనికి బయట నుంచి gulab jamun పౌడర్ అనేది కొని తెచ్చుకోక్కర్లేదండి. ఇంట్లోనే మనం బ్రెడ్తో ఎంతో ఈజీగా తయారు చేసుకోవచ్చు ఇది. అయితే దీన్ని మొదటగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. మొదటగా దీనికి పాకం అనేది రెడీ చేసి పెట్టుకోవాలండి. పాకానికి ఒక కప్పు పంచదార తీసుకుంటే 2 కప్పులు వాటర్ని తీసుకొని దీంట్లో 2-3 యాలకులు అనేది యాడ్ చేసుకొని బాగా మరగనివ్వాలి. పాకం మన చేతికి అంటుకునేదాకా స్లో ఫ్లేమ్లోనే బాగా మరగనిస్తూ అంత లోపల మనం బ్రెడ్ తోటి మనం ఈ gulab jamun అనేది రెడీ చేసుకోవాలండి. అయితే ముందుగా మనకు కావాల్సింది బ్రెడ్. బ్రెడ్ని మనం బ్రౌన్ బ్రెడ్ అని తీసుకోవచ్చు, లేకపోతే మిల్కీ బ్రెడ్ అని కూడా తీసుకోవచ్చండి. దీన్ని తీసుకొని దాని సైడ్ ఉన్న ఈ బ్లాక్ దంతా కూడా తీసి దీన్ని ఇలా ఇక్కడ చూపిస్తున్న విధంగా అనేది పొడి చేసుకోవాలి. బాగా మెత్తగా ఇలా పిసుకుతుంటే బాగా పొడి అయిపోద్దండి. ఇలా పొడి అయిపోయిన దాంట్లో కొద్దిగా పాలు వేసుకుంటూ మనం చపాతీ పిండిలా అనేది కలుపుకోవాలి. దీంట్లోకి మనం ఒక స్పూను మిల్క్ పౌడర్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఈ స్మూత్నెస్కి, టేస్ట్కి మిల్క్ పౌడర్ అనేది చాలా యూజ్ అవుతుంది. మిల్క్ వేసుకొని అందులో ఒక స్పూన్ నెయ్యి అనేది యాడ్ చేసుకుంటే చేతికి అనేది అంటకుండా స్మూత్గా లడ్డు అనేది అవుతుందండి. అయిన తర్వాత దాన్ని బాగా ఇలా లడ్డూలా చుట్టుకొని మనం ఆయిల్ ముందుగానే వేడి చేసి పెట్టుకున్న దాంట్లోని ఇలా డీప్ ఫ్రై అనేది చేసుకొని బాగా ఫ్రై అయ్యాలి. అంటే బ్రెడ్ కాబట్టి బేగానే ఫ్రై అయిపోద్ది త్వరగా. అంతలోకి మనం మరగపెట్టి పక్కన పెట్టుకున్న పాకాన్నిటిలోనే ఇది ఫ్రై అయిన ఈ gulab jamun అందులో యాడ్ చేసుకొని వేసేసుకోవడం అండి. ఇలా ఒక అరగంట ఉంచితే చాలు. బ్రెడ్ కాబట్టి త్వరగానే ఆ పాకాన్ని పీల్చుకొని మెత్తగా స్మూత్గా అనేది అయిపోద్ది. అంతే అండి, ఎంతో ఈజీగా టేస్టీగా బయట నుంచి కొని తెచ్చే అంత టేస్టీగా gulab jamun అనేది చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి ఇంట్లో, మీకు తెలుస్తుంది ఎంత బాగుంటాయో. ఎంత స్మూత్గా నోట్లో పెట్టిన వెంటనే కరిగిపోద్ది, అంత బాగున్నాయండి. చాలా టేస్ట్గా కూడా వచ్చింది. మీ అందరికీ ఇది నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.